ఎస్ఎస్సి అయినా, ఇంటర్మీడియట్ అయినా, జేఈఈ మెయిన్స్, అడ్వాన్స్ లేదా ఎంసెట్ అయినా, పరీక్షలు ఏమైనా ఫలితాల సాధనలో నంబర్ వన్ విద్యా సంస్థ విద్యా వికాస్, జంగారెడ్డిగూడెం.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో చిన్న పిల్లలను కర్కశంగా హింసించిన మారు తండ్రి తల్లిపై పోలీస్ రెవెన్యూ అధికారులు చర్యలు చేపట్టారు. మారు తండ్రి పవన్ను అరెస్టు చేసి కోర్టుకు హాజరుపరిచారు. అలాగే తల్లిపై కూడా చర్యలు ఉంటాయని డీఎస్పీ రవిచంద్ర తెలిపారు. చిన్నారుల సంరక్షణను అమ్మమ్మకు అప్పజెప్పాలా లేక ప్రభుత్వ పర్యవేక్షణలో పిల్లల సంరక్షణ కేంద్రానికి పంపాలా అనే విషయంపై రెవెన్యూ అధికారులు ఆలోచన చేస్తున్నారు. పిల్లల భవిష్యత్తు కోసం దాతల సహకారంతో సంరక్షణ నిధి కొరకు ఖాతా ఏర్పాటు చేశామని అధికారులు తెలిపారు.
జంగారెడ్డిగూడెంలో రేణుక రాహుల్ అనే చిన్నపిల్లల విషయంలో జరిగిన సంఘటన అందరికీ తెలిసిందే. ఈ విషయం మీద కలెక్టర్ గారి ఆదేశాల మేరకు వారిని ఆ రోజు హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది. వాళ్ళని ఇంకొక మూడు రోజుల్లో డిశ్చార్జ్ చేస్తామని హాస్పిటల్ వారు తెలిపిన మీదట వాళ్ళ డిశ్చార్జ్ తర్వాత తల్లి తండ్రి కూడా వాళ్ళ మీద చేసిన చర్యల కోసం వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళకి రక్షణ ఉండదు అనే ఉద్దేశంలో కలెక్టర్ మేడం గారు వాళ్ళని ఏలూరులోని చిల్డ్రన్ హోమ్కి షిఫ్ట్ చేయడానికి మాకు ఆదేశాలు ఇచ్చున్నారు. అదేవిధంగా కొంతమంది డోనర్స్ ఆ పిల్లల ఫ్యూచర్ వాళ్ళ రక్షణ నిమిత్తం వాళ్ళ ఫ్యూచర్ నీడ్స్ కోసం డొనేషన్స్ కూడా ఇస్తున్నారు. అలాంటి డొనేషన్ ఎవరైనా ఇచ్చే ఇచ్చే దాతలు ఉన్నప్పుడు వాళ్ళకి ఒక అకౌంట్ నెంబరు క్రియేట్ చేసి అందులో డిపాజిట్ చేసి వాళ్ళు మేజర్స్ అయ్యాక వాళ్ళకి అందేటట్టుగా మేడం గారు ఏర్పాటు చేయమని చెప్పినందువల్ల మేము యూనియన్ బ్యాంక్లో ఒక జాయింట్ అకౌంట్ ఆర్డీఓ జంగారెడ్డిగూడెం ఆ పిల్లలు ఇద్దరి పేరు మీద కూడా ఒక జాయింట్ అకౌంట్ ఓపెన్ చేయడం జరిగింది. ఎవరైతే డొనేషన్స్ ఇస్తారో వారు ఆ అకౌంట్ నెంబర్కి వాళ్ళ డొనేషన్ ఇస్తే అది వాళ్ళ ఫ్యూచర్ నీడ్స్కి ఉపయోగపడుతుందని తెలియజేస్తారు.
జంగారెడ్డిగూడెంలో జరిగినటువంటి అమానవీయమైనటువంటి ఘటనలో ఒక శారద అనేటువంటి ఆవిడ తను భర్తను వదిలేసి వచ్చి చిన్న పిల్లలు ఇద్దరు పిల్లలతోటి వచ్చేసి జంగారెడ్డిగూడెంలో కాపురం ఉంటూ ఇక్కడ వేరే ఒక అతనితో పవన్ కుమార్ అనే అతనితోటి అక్రమ సంబంధం ఏర్పరచుకుని అతనితో ఉండే సందర్భంలో వీళ్ళిద్దరు ఏకాంతానికి ఇబ్బందికరంగా ఉందనే కారణంగా అతను ఈ చిన్నపిల్లల్ని తరచుగా హింసిస్తూ ఛార్జింగ్ వైర్తో అట్లా కొట్టడం అనేది జరిగింది. వీళ్ళందరినీ ఎంత క్రూరంగా హింసించాడు అనేది నిన్న మనం అందరూ కూడా చూసిన విషయమే. దానిలో నిన్నటి రోజున అతను ఈ పిల్లాడిని పట్టుకొని కొడతా ఉంటే దారిని వెళ్ళే వాళ్ళు ఈ పిల్లాడి అరుపులు విని ఆ పిల్లాడి రెస్క్యూకి రావడం జరిగింది. వెంటనే పోలీసుకి చనపడం, ఎస్ఐ గారు వెళ్ళి వీళ్ళని హాస్పిటల్లో జాయిన్ చేయడం కూడా జరిగింది.
ఈ సందర్భంగా అతను ఆ క్షణం అక్కడి నుంచి ఇమీడియట్గా పారిపోవడం జరిగింది. ఈరోజు అతన్ని కూడా అరెస్ట్ చేసి ఇక్కడ గుట్ట దగ్గర అతను దాక్కొని ఉన్నాక మన ఎస్ఐ గారు అక్కడ ఉన్నటువంటి స్థానికుల సహకారంతో ఇతన్ని వెతికి వెతికి అక్కడ అరెస్ట్ చేయడం జరిగింది. అతను కూడా కోర్టులో రిమాండ్కి పంపించడం జరుగుతుందండి. ఈ కేసులో తల్లి మీద కూడా కేసు ఉంటుంది, తల్లి మీద కూడా కఠినమైన చర్యలు ఉంటాయి.